లేడీస్ ఉన్నారండి, లేడీస్ లేడీస్ ఉన్నారు, లేడీస్ లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు సార్, లేడీస్ ఉన్నారు.
బూడిద లూటీ చేస్తా ఉన్నారు. కాలుష్యాన్ని మా ప్రాంత వాసుల్లో అందరూ కూడా కొన్ని వందల మంది అనారోగ్యాన్ని బారిన పడుతూ ఉన్నారు. ఊపిరితిత్తులు, గుండె జబ్బులు, కిడ్నీ వ్యాధులు, జ్వరాలు, డెంగ్యూ ఇటువంటి వ్యాధులతో అల్లాడుతున్న పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో జెన్కో యాజమాన్యం లోకల్ వాళ్ళకి కాకుండా టెండర్ పిలవటం, ఆ టెండర్ కూడా ఎక్కడో ఉన్న వాళ్ళకి. ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రైవేటీకరణలో ఒక భాగం. ఒక పక్కన ఏ విధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరిస్తున్నారో అదే విధంగా జెన్కో సంస్థల్లో ఉన్న బూడిద నిల్వలను కూడా కాంట్రాక్ట్ పిలిచి లోకల్ లారీ డ్రైవర్ల ఓనర్ల పొట్ట కొడుతున్న పరిస్థితిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న దారుణం.
సైడ్ రండి.
అదేవిధంగా ఈ రోజున కొన్ని వేల టన్నుల, కొన్ని వేల లారీల బూడిద నిల్వలన్నీ కూడా నేషనల్ వే పక్కన మూలపాటు దగ్గర నిల్వ ఉంచారు. అనాధికారికమైన నిల్వలు. అది స్థానిక శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బామ్మది ఇద్దరు కూడా రోజుకి సుమారుగా ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు రోజుకు దండుకున్న పరిస్థితి. అంటే నెలకి పది కోట్ల పైన అక్రమార్జన చేస్తూ ఇక్కడ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ వీళ్ళు దండుకుంటున్న ఈ విధానానికి ప్రభుత్వం సహకరించకపోగా ఉద్యమం చేస్తున్న నన్ను ఈరోజు మీరు చూశారు. ఇంతమంది వ్యవస్థను పెట్టి వాళ్ళు చేస్తే నాకు ఈ బాధే ఉంది, వాళ్ళు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం అవసరం వచ్చింది రోడ్డు మీద కావాల్సిన అవసరం? చంద్రబాబును అడుగుతా ఉన్నా, లోకేష్ అడుగుతా ఉన్నా, ఈ వ్యవస్థ మీద, ఈ అక్రమ దందా మీద మీకు వాటా ఉందని చెప్పేసి మీరు కూడా ఈ అక్రమ దందాలో ఈ వ్యాపారంలో భాగస్వాములు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తా ఉన్నాడు, కృష్ణప్రసాద్ బామ్మర్ది చెప్తా ఉన్నాడు.
ఫోన్ చేయండి ఎవరిదమ్మా ఇది? హలో, ఈ ఫోన్ చేయండి ఎవరు?
దీని మీద నిగ్గు తేల్చాలా?
కృష్ణప్రసాద్ని, కృష్ణప్రసాద్ బామర్దిని తక్షణం అక్రమ నిల్వలు ఉంచిన ఈ కృష్ణప్రసాద్ని, కృష్ణప్రసాద్ బామర్దిని అరెస్టు చేయమని చెప్పేసి, కేసు పెట్టమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. జెన్కో సంస్థను అడుగుతా ఉన్నా, మా ప్రాంతానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించాలా, మొక్కలు నాటాలా, నీటిలో ఉన్న కాలుష్యాన్ని నివారించాలా, మీ బూడిద నీళ్ళన్నీ వచ్చి కృష్ణానదిలో కలుగుతాయి, వాటన్నిటిని కూడా పరిరక్షించాలా. పవిత్ర సంగమాన్ని ఒక మురికి కోపంగా మార్చారు. ఆ పవిత్ర సంగమాన్ని కూడా జెన్కో సంస్థ తీసుకుని పవిత్ర సంగమాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, శాంతియుతంగా మీరు ఆందోళన చేస్తారు, ఇంత భారీ ఎత్తున పోలీసులు పెట్టారు, కేసులు కూడా నమోదు చేస్తామంటే ఇప్పటికి హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు దానికి?
ప్రజాస్వామ్యాన్ని కూని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉంది. ఓ పక్కనేమో దసరా ఉత్సవాల పేరుతో కొన్ని వందల మంది ఒక చోట చేరొచ్చు, కొన్ని వేల మందికి ఒక చోట చేరొచ్చు. ఓ పక్కన అనంతపురంలో సూపర్ సిక్స్ అంట, సూపర్ సిక్స్ పేరుతో లక్ష మందిని పోగు చేయొచ్చు. ఈరోజు ఒక ప్రజా ఉద్యమం చేస్తే, ప్రజల కోసం ఉద్యమం చేస్తే, ఒక అవినీతి పరుడు, ఒక దుర్మార్గుడు, స్థానిక శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ నిల్వ ఉంచిన బూడిదని హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పేసి నేను చెప్తా ఉంటే మాకు నోటీసులు, అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసుకోమని. తప్పనిసరిగా ఈ ఉద్యమం ఆగదు. కృష్ణప్రసాద్ని, కృష్ణప్రసాద్ బామ్మర్ది మీద కేసులు పెట్టాలా, వాళ్ళని అరెస్ట్ చేసేదాకా ఈ పోరాటం ఆగదు. అదేవిధంగా జెన్కో సంస్థ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, మొక్కలు లాంటి కార్యక్రమం, మంచినీళ్లు, కలుషితమైన మంచినీళ్ళని ట్రీట్మెంట్ చేయించే విధంగా చర్యలు తీసుకోకపోతే ఈ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే దాకా పోరాటం.
సార్, నిన్న జిల్లా అధికారులు అందరినీ కలిశారు, కలెక్టర్ అందరికీ వినతి పత్రాలు ఇచ్చిన పరిస్థితి. ఏం చెప్పారు అధికారులు? ఎందుకంటే ఒక పెద్ద ఇష్యూని తీసుకొని జనాల్లోకి వెళ్తున్నారు, ఆ ఇష్యూ మీద అధికారుల స్పందన కూడా చాలా ఇంపార్టెంట్ కదా ఇక్కడ.
అధికారులకి పదే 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 విజ్ఞప్తి చేశా, వాళ్ళు గన చర్యలు తీసుకుని ఉంటే నేను ఈ పరిస్థితి వచ్చింది కదా. మేము రోడ్డు మీద కోసం రావాల్సిన పరిస్థితి లేదు. మీరేదో నోటీసులు ఇవ్వాల్సిన పనిలా, నన్ను కట్టడి చేయాల్సిన పనిలా, నా ఇండ్లు ముట్టడించాల్సిన పనిలా, నన్ను అరెస్ట్ చేయాల్సిన పని అంతకన్నా లేదు. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఉన్న నిల్వల్ని స్వాధీనం చేసుకోండి, పేదలైన లారీ ఓనర్లకి అవి పంచండి. కృష్ణప్రసాద్ని, కృష్ణప్రసాద్ బామ్మర్దిని తక్షణం అరెస్ట్ చేయండి.
లేడీస్ ఉన్నారండి, లేడీస్ లేడీస్ ఉన్నారు.
లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు.
కొంచెం ముందు బానే బాబాయ్, నువ్వు కొంచెం ముందు బానే కొంచెం.
ఇది ఒకసారి చిన్న, ఏ చిన్న చిన్న ఏ చిన్న చెప్పులు చెప్పులు అక్కడ ఇంకోటి ఉంది, అక్కడ ఉంది ఇంకోటి, అది అటు ఉంది, అటు ఉంది, అటు అటు రోడ్ అటువైపు ఉంది.
అరే మీరు వదిలిపడి వెళ్ళిపోండి.